అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవేంటి అనుకుంటున్నారా? కరాజీ నూకతో వడియాలండి. అదేనండి, బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వతో వడియాలు అయితే చేశాను. ఇప్పుడు ఈ ఎండాకాలంలో మనం ఎక్కువగా వడియాలు చేసుకుని ఉంచుకుంటే కనుక సంవత్సరం పాటు అయితే నిలవ ఉంటాయి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. అది ఎలా చేయాలన్నది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక అర కేజీ ఉప్మా నూక అయితే తీసుకున్నాను. ఇగోండి, ఒక పెద్ద గిన్నెలో వాటర్ అయితే ఇప్పుడు వేసుకోవాలి. మనం అర కేజీ నూక తీసుకున్నాం కదా, ఈ గ్లాస్తో అయితే పదహారు గ్లాసులు నీళ్ళు అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే వాటర్ అయితే వేస్తున్నాను. ఎక్కువ నీళ్ళు అయితే అవ్వకూడదు, కరెక్ట్గా కొలతల ప్రకారం అయితే వేసుకోండి. అర కేజీకి పదహారు గ్లాసులు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇది పావు గ్లాస్ మాట. నేను పదహారు గ్లాసులు నీళ్ళు అయితే పోసాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి పొయ్యి మీద అయితే పెట్టాలి. నుంచి పొయ్యి మీద అయితే పెట్టాను. దాంట్లో కొంచెమే సాల్ట్ వేసుకోండి, ఎక్కువైతే వేయకండి. తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే ఉప్పు ఎక్కువైపోతుంది కదా. సాల్ట్ చూసుకుని కొంచెం అయితే వేయండి. వేసి మూత పెట్టి ఈ నీళ్ళు అయితే బాగా మరగాలి. వీటిలోకి ఇప్పుడు కారం అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టాను, ఇవైతే మరుగుతున్నాయి. రుచికి సరిపడ్డ కారం అయితే వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి. పచ్చిమిరకాయలు కారం వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. పచ్చిమిరకాయలను అయితే మిక్సీలోకి తీసుకుని మిక్సీ అయితే చేయాలి. ఇగోండి, ఇప్పుడైతే నీళ్ళు అయితే మరుగుతున్నాయి లేదా అన్నది ఇప్పుడు చూస్తున్నాను. నేను నీళ్ళైతే మరుగుతున్నాయి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా తీసుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, అదే కరాజీ నూక, అదైతే ఇప్పుడు అందులో వేయాలి. ఉండలు లేకుండా కలుపుకుంటూ వేయడమే. ఇగోండి, ఒక చేత్తో అయితే వీడియో తీసి ఇంకొక చేత్తో అయితే నూక వేసాను. ఉండలు కడుతుంది, జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి. సిమ్లో పెట్టి కలపండి. అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టాలి. ఇలా మూత పెడితే కొంచెం దగ్గరకు అవుతుంది. మధ్య మధ్యలో అయితే కలపండి, లేదు అంటే ఉండలు కట్టేస్తుంది. ఇది త్వరగా ఉండలు కట్టేస్తుంది కదా. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే మూత పెడుతున్నాను. అయింది, స్టవ్ అయితే ఆపేసాను. అందులో కొంచెం జీలకర్ర అయితే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. జీలకర్ర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం దగ్గరకు అయితే అవ్వాలి, కొంచెం పలుచగా ఉంది కదా, మరొకసారి అయితే ఉడికించాలి. దగ్గరగా అయిన తర్వాత దీన్ని అయితే ఆపేయాలి. స్టవ్ ఆపేసి ముందుగా మనం మిక్సీ చేసుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే ఇప్పుడు అందులో వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. వడియాలు పెట్టడానికి ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసాం కదా, దీన్ని అయితే స్టవ్ ఆపేసి కింద దించుకుని రెండు ఆటల్లో వేసి చల్లారబెట్టుకోవాలి. మరి వేడిగా ఉన్నప్పుడు వడియాలు అయితే పెట్టకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టాలి. అందుకే ఇప్పుడు సగం అయితే ఇంకొక గిన్నెలోకి అయితే పోస్తున్నాను. ఇదిగోండి చూడండి, అది అలా కలుపుతూ ఉంటే కనుక చల్లారుతుంది. కొంచెం పోయిన తర్వాత మేడ మీదకి అయితే మొత్తం అన్నీ తీసుకెళ్ళి ఒక ముచ్చు కవర్ మీద అయితే వేసుకోవాలి. చిన్న చిన్న వడియాల కింద అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే చల్లారబడుతుంది కదా, చల్లారుతున్నాయి, చల్లారిపోయింది. పైకి అయితే తీసుకువెళ్ళాను. ఇప్పుడైతే ఒక ముచ్చు కవర్ వేసి దాని మీద అయితే వడియాలు పెడుతున్నాను. మొన్న ఆల్రెడీ వడియాలు పెట్టాను కదా, దాని మీదే మళ్ళీ పెడుతున్నాను. ఈ దగ్గరకండా చుట్టూ అయితే పెట్టాను. ఇప్పుడు ఒక్కొక్కటి గరిటతో అయితే వేసుకోవాలి. ఒక్కొక్కటి వరుసగా చిన్న చిన్నవి అయితే వేసుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా అయితే వేసుకోండి. ఇద్దరు ముగ్గురు ఉంటే గబగబా వేసుకోవడానికి అయితే అవుతుంది. నేను మా పాప ఇద్దరం కలిపి అయితే వేస్తున్నాము. మొత్తం వడియాలన్నీ అయితే వేయడం అయితే అయిపోయింది. ఈరోజు అయితే ఫాస్ట్గా అయితే అయిపోయింది. రోజు అయితే కొంచెం లేట్గా పెట్టేవాళ్ళం, ఈరోజు అయితే ఫాస్ట్గా అయితే పెట్టేసాము. ఇదిగోండి, మొత్తం వడియాలన్నీ ఈ షీట్ నిండా అయితే వచ్చాయి. ఇది రెండు రోజులు ఎండితే చాలు, బాగా ఎండిపోతాయి. ఇది ఫస్ట్ రోజు ఎండి, ఇదైతే బాగా ఎండాలి కదా, ఎండ బాగా ఉంటే ఒక్క రోజులో అయితే ఎండిపోతాయి. రెండో రోజు ఒక అరగంట ఉంచితే చాలు. ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి వడియాలు చేసుకుంటే కనుక మనమైతే హ్యాపీగా ఉంటుంది. ఎండలు కాస్తేనే కదా ఇవి బాగా ఎండుతాయి. ఇది ఫస్ట్ రోజు ఎండిపోయింది కదా, ఇది రెండో రోజు. రెండో రోజు కూడా మేడ మీద తీసుకెళ్ళి పైన అయితే వేసాను. ఒక గంట ఉంచి కిందకైతే తీసుకొచ్చి మొత్తం అన్నీ అయితే ఒలిచేయాలి. ఒలిచేస్తే ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి, ఎండిన తర్వాత వాటిని అయితే కిందకి తీసుకొచ్చాను. ఇప్పుడు ఒక్కొక్కటి అయితే తీస్తున్నాను. ఇవైతే బాగా ఎండిపోయాయి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తున్నాయి. ఇది ఇటువంటి యాక్టివిటీస్ పిల్లలతో చేయిస్తే పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే తీయడానికి వాళ్ళు ఇష్టపడతారు కదా. మనం ఏదైనా పని చెప్తే చేస్తారు. సెలవుల్లో పిల్లలకి ఖాళీగా ఉంచకుండా ఇలా ఏదో ఒక యాక్టివిటీ అన్నది చేయించండి. పని చేయిస్తే వాళ్ళైతే చేస్తారు. వాళ్ళని వాళ్ళ చేత మనం పని చేయించుకోవాలి. అంటే వాళ్ళని కష్టపెట్టాలని కాదు, వాళ్ళకు కూడా నేర్చుకోవాలి. ఎప్పుడూ టీవీ సెల్లు చూసే బదులు ఇలా మనతో పాటు మనం చేసే పనులతో వాళ్ళు కూడా చేశారంటే అమ్మ అమ్మ ఎంత కష్టపడుతుంది, మనం కూడా చెయ్యాలి అని అనుకుంటారు కదా. ఇలా అయితే ఈజీగా మొత్తం వడియాలు అయితే వచ్చాయి. వీటిలన్నిటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుని ఎండలో అయితే ఒక గంట పెట్టుకుంటే చాలు. ఇప్పుడైతే ఇవన్నీ అయితే ఎండిపోయాయి. వీటిని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. పప్పుచారులోకి ఇవైతే చాలా బాగుంటాయి. ఇవి విడిగా కూడా స్నాక్స్ కింద అయితే తినచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. బయట కొనే వాటి కన్నా ఇంట్లో చేసుకుంటే హెల్దీ కదా. ఇప్పుడు వీటిని అయితే వేయించుకుందాము. పెట్టాను, ఆయిల్ కాగిందా లేదా అని చెప్పి చిన్న ఒక చిన్న వడియం అయితే వేసాను, అదైతే కాగింది. ఇదిగోండి, ఒక్కొక్క వడియం అయితే వేసుకుని బాగా వేపాలి. చూడండి, రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే మొత్తం అంతా అయితే బాగా వేగుతుంది. వీటిల్ని పప్పులో నంచుకుని తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ కింద కూడా బాక్స్లో పెట్టి పంపించవచ్చు. నేను చెప్పిన విధంగా అయితే చేసుకోండి, చాలా బాగుంటాయి. సార్ అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఈ వడియాల్ని మా బావగారు వాళ్ళ పాపకైతే తీసుకెళ్ళాను. మొన్న విజయనగరం వెళ్ళాం కదా, తనకిస్తే తనైతే చాలా బాగున్నాయి పిన్ని, చాలా టేస్టీగా ఉన్నాయి అని అన్నది. మీరు సమ్మర్లో వడియాలు పెట్టుకున్నారా లేదా అన్నది కామెంట్ చేయండి.
ఇంట్లో ఏ వడియాలు పెట్టుకుంటారా అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంతకీ ఈ వీడియో ఎలాగున్నది నచ్చితే కనుక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.